విఫలతను విజయంగా మార్చే చాణక్య రహస్యం, టర్నింగ్ ఫెయిలియర్ ఇంటూ సక్సెస్. ప్రతి మనిషి జీవితంలో విజయం మాత్రమే కాదు, విఫలత కూడా ఉంటుంది. విజయం మధురమైనది, కానీ విఫలత చేదైనది. చాలామంది విఫలత చూసి నిరుత్సాహపడి వెనక్కి తగ్గిపోతారు. కానీ చాణక్యుడు చెప్పారు, విఫలత అనేది ముగింపు కాదు, ఇది విజయం వైపు తీసుకువెళ్లే మొదటి అడుగు. విఫలతను అర్థం చేసుకోవాలి. చాణక్యుడు అంటారు, విఫలతను ఓడింపుగా చూడకండి, దాన్ని పాఠంగా చూడండి. విఫలత మనకు రెండు విషయాలను నేర్పుతుంది. మనం ఎక్కడ తప్పు చేశామో గుర్తించడానికి అవకాశం, మరింత బలంగా తిరిగి రావడానికి శక్తి. విఫలతను విజయంగా మార్చే మూడు దశలు. 1. తప్పును గుర్తించు. విజయం రాకపోవడానికి కారణం ఏమిటో లోతుగా పరిశీలించాలి. చాణక్యుడు చెప్పారు, తప్పు చేయడం పాపం కాదు, అదే తప్పు మళ్లీ చేయడం నిజమైన ఓటమి. ఉదాహరణ, ఒక వ్యాపారి వ్యాపారంలో నష్టపోయాడు. ఆ నష్టానికి కారణం గుర్తించి తరువాత అదే తప్పు మళ్లీ చేయలేదు. తర్వాత అతను గొప్ప విజయాన్ని సాధించాడు. 2. పాఠం నేర్చుకో. ప్రతి విఫలతలో ఒక పాఠం దాగి ఉంటుంది. ఆ పాఠాన్ని గమనించి మన ప్రవర్తనను మార్చుకోవాలి. చిన్న సూచనలు. విఫలత తర్వాత కోపం వద్దు, శాంతంగా ఆలోచించండి. ఇతరుల విజయాల నుండి నేర్చుకోండి. మీ బలహీనతలను బలాలుగా మార్చుకోండి. 3. సహనంతో ముందుకు సాగు. చాణక్యుడు చెప్పారు, ఒక విఫలత వల్ల జీవితాన్ని వదిలేయొద్దు. సహనంతో ముందుకు సాగితే విజయం ఖాయం. విఫలత తర్వాత విజయానికి సమయం పట్టవచ్చు, కానీ ఆ క్రమశిక్షణే నిజమైన బలం. చిన్న కథ. ఒక రాజకుమారుడు యుద్ధంలో ఓడిపోయాడు. అతను నిరుత్సాహంతో కూర్చున్నాడు. ఒక చిన్న చీమ గోడ ఎక్కుతూ 10 సార్లు పడిపోయింది. కానీ 11వసారి గెలిచింది. రాజకుమారుడు ఆ చీమను చూసి ప్రేరణ పొందాడు. తన సైన్యాన్ని మళ్లీ సిద్ధం చేసి తర్వాతి యుద్ధంలో విజయాన్ని సాధించాడు. ముగింపు. విఫలత అనేది భయం కాదు, అది శక్తి. దాన్ని సరిగా ఉపయోగిస్తే మన విజయం మరింత గొప్పదిగా మారుతుంది. చాణక్యుడు చెప్పినట్టు విఫలతను ఆపడం సాధ్యం కాదు, కానీ దానిని విజయంగా మార్చడం మన చేతిలోనే ఉంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.